ఒక చిన్న ఇంట్లో ఒక అతను చాలా దారుణంగా ఒక ఆవిడని కొడుతున్నాడు. దెబ్బలు తింటూ ఆవిడ పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. అప్పుడే ఒక 22 సంవత్సరాల వయస్సు ఉన్న ఒక అమ్మాయి అతనిని ఆపుతూ అంటుంది, నాన్న ఏం చేస్తున్నారు, వదలండి అమ్మని, నేను డబ్బులు తీసుకువచ్చాను, మీరు వాటిని తీసుకోండి, ప్లీజ్ అమ్మని వదిలేయండి, తను చనిపోతుంది అని తను ఏడుస్తూ అంటుంది. అతను ఆ డబ్బులు తీసుకుంటూ వాటిని వాసన చూస్తూ మందు మత్తులో మాట్లాడుతూ అంటాడు, నువ్వు డబ్బులు తెచ్చావు కదా, ఇప్పుడు మీ అమ్మని తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళు. ఇద్దరు ఆడపిల్లలని కంది, ఒక అబ్బాయిని కూడా కనలేకపోయింది. ఇప్పుడు మాత్రం నాతో గొడవపడుతుంది. ఇప్పుడు నేను నా షీలా దగ్గరకి వెళతాను, తనని పెళ్లి చేసుకుని ఒక అబ్బాయిని కంటాను. నువ్వు మీ అమ్మ నా కళ్ల ముందు నుండి వెళ్ళండి, లేదంటే నేను మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టను అని అతను ఇంట్లో నుండి వెళతాడు. అతను వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి తల్లి ఏడుస్తూ అంటుంది, నన్ను క్షమించు తల్లి, అతను నీ తండ్రి కాదు, అతను ఒక నీచుడు. ఇప్పుడు నా దగ్గర కూడా ఎక్కువ సమయం లేదు, నేను నిధితో మాట్లాడాను, నువ్వు త్వరగా నిధి దగ్గరకి వెళ్ళు, ఇక్కడ ఎవరూ లేరు, నువ్వు పట్టించుకోవడానికి. నిధి నీ అక్క, నీ బాధ్యతలు చూసుకోవడానికి ఒప్పుకుంది. నువ్వు ఇక్కడ ఉంటే అతను నిన్ను ఏదొక రోజు ఎవరొకరికి అమ్మేస్తాడు. అందుకే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నువ్వు ఢిల్లీ వెళ్ళిపో. నన్ను క్షమించు తల్లి, నేను నిన్ను సరిగ్గా చూసుకోలేకపోయాను. ఏ వయసులో అయితే నేను నిన్ను చూసుకోవాలో ఆ వయసులో నేను నీకు భారం అయ్యాను. నా భారం అంతా నీ మీదే పడింది. ఆ అమ్మాయి ఏడుస్తూ అంటుంది, లేదు మా, అలా మాట్లాడకు, నువ్వు ప్రశాంతంగా ఉండు, నీకు ఇబ్బందిగా ఉంటుంది. నేను ఇప్పుడే వెళ్ళి రాము బాబాయిని తీసుకుని వస్తాను, మనం హాస్పిటల్కి వెళదాం అని ఆ అమ్మాయి లేచి వెళుతుంటే తన తల్లి తన చేయి పట్టుకుని ఆపి అంటుంది, ఆగు, ఇక్కడికి వెళ్ళకు, ఇక్కడే కూర్చో. నా దగ్గర 2 క్షణాల జీవితం మాత్రమే ఉంది. నీ తండ్రి చేసిన పనులకి అందరూ మన ముందు ముఖాలు చాటేశారు. రాము బాబాయి ఎలా వస్తాడు? నువ్వు తెచ్చిన డబ్బులు కూడా నీ తండ్రి తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు నీకు అప్పు కూడా ఎవ్వరూ ఇవ్వరు. అయినా నా దగ్గర ఎక్కువ సమయం లేదు, ఉన్న సమయాన్ని నీతో గడపాలి అనుకుంటున్నాను.
అని ఆవిడ తన కూతురి ఓడిలో తన తల పెట్టుకుని పనుకుని తన కళ్ళు మూసుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత ఆ అమ్మాయి తన తల్లిని లేపడానికి ప్రయత్నిస్తుంది. కాని ఆవిడ లేవదు. ఆవిడ శాశ్వతంగా ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి తన తల్లిని చూస్తూ పెద్ద పెద్దగా ఏడుస్తుంది. ఆ తరువాత రోజు తన ఇంటి చుట్టూ పక్కల వారి సాయంతో తను తన తల్లి అంతిమ సంస్కారాలు చేస్తుంది. తరువాత తన చేదు గుర్తుకు వెనకాల వదిలేసి ఢిల్లీకి ప్రయాణం అవుతుంది. ఎక్కడ నుండి అయితే తన జీవితం మారబోతుందో, ఎక్కడ నుండి అయితే తన తలరాత తన భవిష్యత్తు నిర్ణయించబోతుందో. Introduction of characters in female side. తండ్రి అశుతోష్ అగర్వాల్ ఒక తాగుబోతు తిరుగుబోతు వ్యక్తి. ఎప్పుడూ తాగుతూ మత్తులో ఉంటాడు. షీలా అనే ఆవిడతో అతనికి అక్రమ సంబంధముంది. లక్ష్మీ అగర్వాల్ లక్ష్మీ దేవిలా ఉంటుంది. చాలా అమాయకురాలు. ఇప్పుడు ఈ ప్రపంచంలో లేదు. తన భర్త టార్చర్ భరిస్తూ ఈ ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోయింది. నిధి సంజయ్ యాదవ్ తనకి పెళ్లి అయ్యింది. తను తన భర్తతో కలిసి ఢిల్లీలో ఉంటుంది. మిగతా ఇంట్రొడక్షన్ ముందు తెలుస్తుంది. మన మెయిన్ హీరోయిన్ దగ్గరకి వద్దాం. తన పేరు అనుకృతి అగర్వాల్. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. 5.5 హైట్, పొడవైన జుట్టు, 22 సంవత్సరాలు ఉన్నా చూడటానికి 17-18 సంవత్సరాల అమ్మాయిలా ఉంటుంది. తనని ఎవరైనా చూస్తే చూస్తూనే ఉండిపోతారు. తను చాలా పేద కుటుంబానికి సంబంధించింది. తన తల్లి లక్ష్మి అగర్వాల్ డబ్బున్న వాళ్ల ఇళ్లలో పనిచేస్తుంది. అనుకృతి గవర్నమెంట్ స్కూల్లో తన చదువు పూర్తి చేసింది. తను బాగా చదువుతుంది కాబట్టి తన స్కాలర్షిప్ సాయంతో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. తన తల్లి చాలా అమాయకురాలు. తన తండ్రి ఆమెని ప్రేమించి పారిపోయి పెళ్లి చేసుకున్నాడు. అందువల్ల తన పుట్టింటి వాళ్లు తనతో సంబంధం తెంచుకున్నారు. మొదట్లో అశుతోష్ బానే ఉండేవాడు. కానీ మెల్లగా అంతా మారిపోయింది. నిధి పుట్టిన తరువాత అతను తనకి కొడుకు కావాలని గొడవ చేసేవాడు. అనుకృతి పుట్టిన తరువాత పరిస్థితులు ఇంకా దారుణంగా మారిపోయాయి. అశుతోష్ అప్పుడప్పుడు అనుని చంపడానికి కూడా ప్రయత్నించాడు. కానీ లక్ష్మి మధ్యలో వచ్చి తనని కాపాడింది. అప్పటి నుండి ఆవిడ ఇళ్లలో పనులు చేస్తూ వాళ్లని పెంచింది. అశుతోష్ రోజంతా తాగుతూ ఆవిడని కొడుతూ.
ఉండేవాడు. అనుకోకుండా అతని జీవితంలోకి షీలా అనే ఆవిడ వచ్చింది. అప్పటి నుండి తను లక్ష్మిని ఇంకా కొడుతూ ఉండేవాడు. ఇదంతా చూస్తూ ఆవిడ తన పెద్ద కూతురు నిధికి 20 సంవత్సరాలు వయస్సు అప్పుడే పెళ్లి చేసింది. అప్పుడు అనుకృతికి 15 సంవత్సరాలు. అప్పుడే తన తండ్రి తన తల్లిని చంపడానికి తనని మెట్ల మీద నుండి కిందకి తోస్తాడు. దాని వల్ల ఆవిడ కుంటిది అయ్యింది. అప్పటి నుండి బాధ్యతలు అనుమీద పడ్డాయి. తనులలో పనిచేస్తూ ఇల్లు గడుపుతూ చదువుకొనేది. తన తండ్రి అను నీ కొట్టి సగం డబ్బులు తీసుకునేవాడు. ఇవన్నీ ఆలోచిస్తూ ట్రైన్లో కూర్చొని ఉన్న అను కళ్లలో నీళ్లు తిరిగాయి. తను ఏడుస్తూ కళ్ళు మూసుకుంటుంది. ట్రైన్ ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఆగుతుంది. అను ట్రైన్ దిగి క్యాబ్ బుక్ చేసుకుని తన తల్లి చెప్పిన అడ్రస్కి బయలుదేరుతుంది. తరువాత ఏం జరుగుతుంది, అను జీవితం ఏ మలుపు తరగబోతుంది తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి C.E.O కంట్రాక్ట్ మ్యారేజ్.